అసలు మీరు లో కూర్చోరు మ్యూజిక్ బ్యాక్ గ్రౌండ్ స్కోర్ గానీ అవి అయితే చెప్పగలేదు చాలా బాగున్నాయి ఇతని ఇంకా బాగా ఎక్స్పెక్ట్ ఇతని అడగండి గొంతు కూడా చాలా బాగుంది ఈ మధ్యకాలంలో స్టోరీ రాలేదు మీరైతే హండ్రెడ్ పర్సెంట్ సినిమా చూసి గానీ రివ్యూలు ఇవ్వండి ఖచ్చితంగా వేరే వాళ్ళు ఏదో చెప్పాలి నా మాత్రం పోకంటే వచ్చి చూసి మాట్లాడండి దాన్ని నెక్స్ట్ లెవెల్ పోయినా ఖచ్చితంగా సంగ్స్ ఇవనేస Next సాంగ్స్ మాత్రం నర్చేర్జీ మీదే చూస్తే ఎట్లా ఉంది బయట పరిస్థితి సాంగ్స్ మాత్రం అన్ని బానే ఉన్నాయి అసలు ఆ సాంగ్స్ ఉంటది అసలు ఇంట్లో ఇన్ నైట్ మాత్రం అసలు వేరే లెవెల్ అన్న అసలు పన్నగె అయితే ఫుల్ మీల్స్ ఇంకా పౌన్ కలేంగ లుక్ ఎలా వోంట్ ఎక్స్‌పెక్ట్ అసలు ఇలా ఉంటారా యు ని ఎక్స్‌పెక్టేషన్స్ మొత్తం దట్ లోపలికి నేను ముందే చెప్తున్నా యాజ్ అ పౌన్ కలేంగ ఎంత ఎక్స్పెక్ట్ చేసిపోతే దానికి త్రిబుల్ ఉంటుంది అదే నేను చెప్పలేను అన్నా మేమైతే ఇంకొక పది సార్లు అయితే వస్తాం ఇంకా లెక్క కొత్తగా లింక్ లేసు వేసుకొని వేరే మూవీస్ ఆ మూవీస్ ఇంకా మనం స్టోరీ అంటే ఆయనకి వదిలేసి మనం ఒక అభిమానిగా మనం ఒక ఆడియన్స్ గా మనం ఎక్స్పీరియన్స్ చేసి మనం ఎంజాయ్ చేయడమే తీసుకొచ్చారు అదే డెఫినెట్ గా చాలా మీరు ఆ లుక్ మీరు డెఫినెట్ గా కొత్తగా ఉంటుంది ఈ మధ్య కాలంలో మీరు అసలు చెప్తున్నారు కదా మీరు ఆ పవన్ కళ్యాణ్ గారు మీరు అలా చూసు చాలా కొత్తగా ఉంటుంది చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే అసలు మీరు మీరు రెచ్చిపోండి థియేటర్ మీది ఇంకా మీకు వదిలేశారు మీకోసమే ఈ ప్రీమియర్ షోస్ ఇవన్నీ వచ్చారు ఆయన డిప్యూటీ సీఎం గా ఎలా ఉన్నారో అదే పవర్ అదే ఇది మీకు సినిమాలో ఉంటుంది అంతకు మించి ఉంటుంది ఎందుకంటే మనకి ముందు నుంచి మనకు మన ఆయనకి వచ్చిన పవర్ స్టార్ ట్యాగే పవర్ ఆ పవర్ మీకు ఆ మూవీలో ఉంటుంది డెఫినెట్ గా మీరు బాగా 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 ఎంజాయ్ చేస్తారు మస్ట్ వాచ్ ఫిలిం అందరూ డెఫినెట్ గా థియేటర్ ఎక్స్పీరియన్స్ కోసం ఇప్పుడు వెళ్లాల్సిందే ఎంట్రీ దగ్గర మనకి రావాల్సిన హై కోసం కొంచెం డిలే కొంచెం స్లోగా వస్తారు కానీ వచ్చేటప్పుడు మాత్రం థియేటర్ చినిగిపోతుంది డెఫినెట్గా మీరు గబ్బర్ సింగ్ రోజున అప్పుడు మీరు వేసిన రచ్చ మీరు డబుల్ గా చేయొచ్చు ఇక్కడ నెక్స్ట్ లెవెల్ గా రచ్చ లేపచ్చు అసలు ఆయన క్లైమాక్స్ లో ఆయనకి మనకు తెలుసు ఆయనకి మార్షల్ ఆర్ట్స్ ఇవన్నీ వచ్చని ఆయన వచ్చినవన్నీ చూపించేశారు ఆయనకి ఆయన చాలా కష్టపడ్డారు ఈవెన్ దో ఆయన ఒక ఒక వైపు డిప్యూటీ సీఎం గా చేస్తూ కూడా ఇలాంటి సినిమా ఇలాంటి అవుట్పుట్ ఇలాంటి స్టాండర్డ్స్ ఇలాంటి యాక్టింగ్ ఆయన చేయడం అంటే వెరీ వెరీ నెక్స్ట్ లెవెల్ అన్నమాట ఉడికిందో నీకు అర్థం కావట్లే బాయిల్ అయిపోయింది లోపల అసలు నేను సీట్ లో కూర్చుంటే చాలా తక్కువ మో కంప్యారిసిం ఓ జీ హైలైట్ ఏముంది పవన్ కళ్యాణ్ హైలైట్ బట్ సినిమా సినిమా లాగా చూసి ఎంజాయ్ చేయాలి

అసలు ఆ యాక్టింగ్ ఆ యాక్ట్ పవన్ కళ్యాణ్ కే కత్తి పట్టడం అయినా కానీ ఏమైనా కానీ చాలా బాగుంది హీరో హీరోయిన్ సన్నివేశాలు కూడా చాలా బాగా చేశారు ఆ సెకండ్ హాఫ్ కొంచెం అంటే స్టోరీ ప్రకారం వెళ్ళింది స్లో కాదు స్లో అనిపించింది కానీ అది స్టోరీ ప్రకారం వెళ్ళింది దానివల్ల కొంచెం డల్ అనిపించింది కానీ మళ్ళీ లాస్ట్ కి బాగా చేసాడు ఎట్లా చేసాడు అంటే జానీ జానీ వచ్చింది జానీ వచ్చేసరికి అసలు మొత్తం సినిమా అంతా మళ్ళీ ఊపిరించింది సల్లార్కి లింక్ లేదు సల్లార్కి సంబంధమే లేదు అసలు కొంచెం ఎలివేషన్స్ అలా అనిపిస్తాయి కానీ అసలు సంబంధమే లేదు సల్లార్కి దీనికి సాహో అసలు చెప్పాలంటే సాహో ఎందుకు వస్తుంది అంటే మధ్యలో కొంచెం వాజి వాజి తీసేది అనేది కొంచెం లేదు ఫ్యామిలీ సినిమా ఫ్యాన్స్ కోసమే కాదు అందరి కోసం చాలా బాగా చేసి ఈ పండగ ఈ పండగ తొందరగా వస్తుంది దానిపర్ పాండి పం కలం పల్లెటూరు ఈస్ కచ్చా విరమల్ తో అంగ డిసపాయింటెడ్ విరమల్ చెప్పిన స్టోరీ అందుకే ఓజీ యాచ్ ఓకే బట్ ఎలా ఉంది పాండి కలం యాక్చువల్లీ నో డుంట్ స్పీక్ బట్ ఐ వాష్ అండ్ ఎంజాయ్డ్ ఇట్ సే ఇదొండ్ గ్రేట్ కదా కరీ చాలా బాజ్ చేసారు యాక్చువల్లీ సూపర్ మైండ్ బ్లోయింగ్ ఏమొచ్చింది మన సినిమా थाया थाया। कौन कलरने ना अच्छे कौन कलरन लुक्स गाने आते नहीं चालमॉन एंड लेडर नहीं चालमॉन स्टोरी को डाउन नहीं कर रहे हैं आज एक्सपेक्टेड है नहीं कौन कलरन आंटा सीरियस हो चालमॉन पॉजिटिव नहीं आंटा एवरीथिंग इज़ फाइनली హైలైట్ అండి అందరూ ఏం ఎక్స్పెక్ట్ చేశారో అదే ఉంటుంది అంటే ఇప్పుడు ట్రైలర్ చూసి సాంగ్స్ చూసి అందరు ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటారు ఎక్స్పెక్టేషన్ రీచ్ అవుతుందండి పాయింట్స్ కి అయితే ఫెస్టివ్ చేసి ఉందండి యా యా ఇట్స్ వెరీ గుడ్ నెక్స్ట్ ఓట్లీ టూర్ ఉంటాది అది ఎట్లుందో కూడా తెలుగు అసలు ఇలాంటి నిలుపుడు పెట్టాలంటే ఆ ఖైదీ డైరెక్టరే కానీ సుజీత్ వచ్చింది చూసా హైలైట్ దండే దండం పెడాలి తమన్ కి చాలా బాగున్నాయి రిలీజ్ చేయకూడదు నెక్స్ట్ ఉన్నాయి అయితే పక్క వాచ్ మూవీ దండే దండం పెడతా చూపించాడు అలా ఎలా సినిమా నెక్స్ట్ సజెస్ట్ బ్రో జాన్విక్ టాలీవుడ్ జాన్విక్ అలా చెప్పుకోవచ్చు నిజమే అంటే మనం ఎప్పుడు చూడటట్టు బాగుండదని ఇప్పుడు ఉంటాయి మనకి అనమాట నెక్స్ట్ లెవెల్ అన్న తమాన అయితే మీద చెప్తున్నాడు సినిమా చాలా చాలా బాగుందన్న బ్లాక్ బాస్టర్ ఎటు

చూపించారా ఏంటే ఇయ్యా కొంచెం అంటే ఒళ్ళు పట్టారు బట్ అదర్ వైజ్ ద సేమ్ హ్యాండ్ సమ్ హమ్